Jagan గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
మళ్ళీ Jagan గారే.
మళ్ళా Jagan గారే.
ఎందుకండి?
ఎంచేతంటే ఈ వాలంటీర్లను పెట్టి ఇది వరకు అయితే దేనికైనా సరే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే నెలల తరబడి సంవత్సరాల పాటు తిరగవలసి వచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాలంటీర్లను పెడితే ఇంటికి వచ్చి మరి చేస్తున్నారు పనులు.
హ్మ్.
తర్వాత ఈ పెన్షన్లు ఆ లైన్లో నుంచి ఉండేవారు, అందులో చచ్చిపోయిన వాళ్ళు ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. ఆ!
వాళ్ళు మోసం చేసేవాళ్ళు కొంతమంది ఉండేవారు, కేడీగాళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఇప్పుడు ఇంటింటికి తెల్లారుజామున 5 గంటలకే వచ్చి లేపేసి ఇచ్చేస్తున్నారు పెన్షన్లు.
హ్మ్.
అన్నీ కూడా చాలా బాగున్నాయి హౌసింగ్లు. ఈ రోజుకి వచ్చి నేను పుట్టి పెరిగాను, ఇంతమంది పరిపాలించారు, ఎవరో కూడా ఒక సెంటు భూమి ఇచ్చిన వాళ్ళు లేరు.
హ్మ్. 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 హ్మ్.
ఒక సెంటు భూమి వాళ్ళు ఊర్లు ఊర్లు ఇచ్చేశారు సైట్లు.
హ్మ్.
మర్చిపోతారు వాళ్ళు అందరూ, మర్చిపోరు.
హ్మ్. హ్మ్.
అంచేత Jagan వస్తాడో Jagan మళ్ళీ సీఎం కూడా.
హ్మ్. మరి Pawan kalyan, Chandrababu కలిసొచ్చినా ఉపయోగం ఏం లేదంటారు?
ఈ వాళ్ళగా BJP కూడా కలిసిన పని అవ్వదు.
ఆ!
నేను అదే బాధ BJP కూడా కలిసిన పని అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఈ Pawan kalyan నిలకడగా ఉంటే ఒక దగ్గర ఇప్పుడు ఏదో ఒక అంతకైతే కానీ అతనికే ఇది లేదు, గెలలేదు, ఇంకేమవుతాడు?
హ్మ్. హ్మ్.
ఏ పని అవ్వదు, పని అవ్వదు, సమస్య లేదు ఇందులో.
పనవ్వదంటారు. హ్మ్. హ్మ్.
మళ్ళా Jagan గ్యారంటీగానే 100%.
ఇక్కడ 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 బానే పాయకరావుపేట మళ్ళీ Ysrcp అంటారు.
పాకిరే మళ్ళా మరి ఎవరికి ఇస్తారు సీట్ తెలియదు కానీ గ్యారంటీ వైఎస్ఆర్ ఎవరికి ఇచ్చినా గెలుస్తారు.
హ్మ్. ఎవరికిచ్చినా గెలుత్తారంటారా? హ్మ్.
ఇప్పుడు అతను ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేని పెట్టేయరు, Jagan పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎంచేతంటే కొంతమంది మా డ్రింకింగ్ చేసేవాళ్ళు వాళ్ళకి కానీ ఇబ్బంది కలిగినా మొత్తం మహిళా మండలం లేడీస్ అందరూ అటేపే ఉన్నారు గ్యారంటీగానే.
హ్మ్. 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 Jagan వైపే ఉన్నారంటారు.
అనుమానం లేదు అందులోని, 100% ఉన్నాయి.
హ్మ్.
మనం ఎన్ని చెప్పినా ఇంకా వాళ్ళు మారరు.
హ్మ్. ఎంపీ కూడా ఇక్కడ హ్మ్.
ఎంపీ కూడా మళ్ళా అదే Ysrcp గ్యారంటీ కానీ అనుమానం లేదు అందులో.
Ysrcp ఉంటారు. హ్మ్. ఓకే అండి. ఓకే.